జిల్లా సమగ్రాభివృద్ధికి అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేయాలని జెడ్పి చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ పిలుపునిచ్చారు. ప్రస్తుతం జిల్లాలో వ్యవసాయ సంబంధిత పనులు ఊపందుకుంటున్నందున రైతులకు మరింత ప్రయోజనం కలిగేలా వ్యవసాయ, నీటిపారుదల శాఖల అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ఆమె సూచించారు. జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం శుక్రవారం పాతజడ్పి భవనంలో నిర్వహించారు. ఈ సమావేశంలో దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్, ఉమ్మడి ప్రకాశం జిల్లా జడ్పీటీసీలు, ఎంపీపీలు, అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. వందేమాతరం గీతాలాపనతో ప్రారంభమైన ఈ సమావేశంలో ప్రధానంగా పంచాయతీరాజ్, డిఆర్డీఏ, విద్యుత్, రోడ్లుభవనాలు, వైద్య, వ్యవసాయ శాఖల ద్వారా ప్రజలకు అందుతున్న సేవలపై ప్రధానంగా చర్చించారు. ఇటీవల జరిగిన జిల్లా పరిషత్ స్థాయి సంఘాల సమావేశాలలో చేసిన తీర్మానాలను సర్వసభ్య సమావేశం ఈ సందర్భంగా ఆమోదించింది.